వచ్చాడు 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 వచ్చాడు.
రెడీగా ఉండండి రా.
నేను చేసినానా? నేను చేసినానా?
మరి వాడు ఒక్క నెంబర్ ఎక్క పెద్ద చేసుకుంటా. చూడు బాయ్, ఇగో ప్రతి వీడియోలో ఏదో ఒక్కటి చేస్తున్నాడు.
ఎన్ని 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 దారుణాలు సార్.
చాలరా బాబు, బాబు చాలరా.
Thank you రా బాబు, love you.
So welcome back to Pareshan Babbu 07.
So welcome back to Pareshan Babbu 07.
So రోజు వీడియో వచ్చేసి ఏంటంటే మన కట్టప్పకి అయితే ఒక మంచి సర్ప్రైజ్ ఉందన్నమాట.
అరే కట్టప్పకి ఏం సర్ప్రైజ్ రా బాబు?
అది కట్టప్ప అంటే మంచిగా కదా కట్టప్ప,
మనిషే
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
కట్టప్ప మంచి కదా అంటే కట్టప్ప ఇజ్జత్ ఇస్తున్నావు నువ్వు.
కట్టప్ప మనిషే కానీ ఏం సర్ప్రైజ్? ఇంకో ఇప్పుడు ఒకటి ఏమైపోతుంది తెలుసా, పాపం మేము కట్టప్ప ఉన్నప్పుడు చాలా వేసుకుంటున్నాం. అది కూడా ఏంటంటే ఎంటర్టైన్మెంట్ చేసుకుంటాం. మనిషి అన్నోడు ఎవరికైనా కోపం వస్తుంది, కానీ మనోడు ఎంత చేసినా
కాకపోతే కట్టప్ప దగ్గర నిజంగా వాసన రాదు. మేమే
నిజంగానే రాదు. పాపం ఏమైపోతుందంటే మేము ఎంజాయ్మెంట్ కోసం కట్టప్పని అట్లా ఎంటర్టైన్ చేస్తున్నాం అని కట్టప్ప చాలా క్లీన్గా ఉంటాడు నిజంగా.
ఓ
కానీ క్లీన్గా ఉంటుండు కాబట్టి అయినా మేము ఏడిపిస్తున్నాం అంటేనే కోపం వస్తుంది. అంటే ఏంది ఆ సర్ప్రైజ్ నాకు కూడా చెప్పు, ఇది నాకు తెలియదు.
సర్ప్రైజ్ ఎగ్జైట్ అవుతున్నా బాయ్.
సీదా ఇంటికి వచ్చేసి కట్టప్పకి సర్ప్రైజ్, కట్టప్పకి సర్ప్రైజ్ అంటాడు.
లే ఫస్ట్ కట్టప్ప ఫస్ట్ ఫోన్ చేద్దాం కట్టప్పకి.
ఏంది సర్ప్రైజ్ చెప్పు నాకు.
అరే చెప్పాను నేను డైరెక్ట్ తీసుకొని చూపిస్తా,
నాకెందుకు రా సర్ప్రైజ్ కట్టప్పకి?
నువ్వు కూడా షాక్ అవుతావు
నాకొద్దా సాకులు చాలరా.
చాలా. కట్టప్పకి అయితే బట్టలు ఇప్పిస్తుంది ఈరోజు.
పాపం నిజంగానే అంటే మనోడు ఎట్లా అంటే
మొన్న అప్పుడు కూడా పిచ్చోన్ చేసిన చెప్పులు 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 ఇప్పిస్తా అని చెప్పి కూడా జర.
అది కాదు, మనోడు ఎట్లా అంటే పాపము ఊరు నుంచి వచ్చేసి ఇక్కడ ఉంటుంది కదా, అంటే ఎక్కువ బట్టలు కొనుక్కోవడం మనోడు దాని మీద కాన్సన్ట్రేషన్ ఉండదు. సో అందుకనే ఎక్కువ ఒక 3-4 షర్ట్స్ మెయింటైన్ చేస్తాడు అంతే. అవే వీక్లీ వీక్లీ మెయింటైన్ చేస్తూ ఉంటాడు.
ఎస్ హలో ఎక్కడా ఏమంటారు జర రావచ్చు కదా జల్దీ, ఒక పని ఉంది అర్చన ఇంటికాడికి. దా దా పని ఉందా? అరే నీ పని కట్టప్పదా
అరే నిజం నాయనా, రోడ్డు మీద నించున్నాం, జల్దీరా అర్జెంట్. మా ఇంటి బయట, మా ఇంటి బయట
అర్చన వాళ్ళ ఇంటికాడ చూసుకున్నట్టు మొత్తానికైతే కట్టప్పకైతే ఫోన్ చేసినాం అనమాట. ఫస్ట్ కట్టప్పని ఫుల్ వేసుకున్నాం. ఇక ఏదైనా సర్ప్రైజ్ ఇద్దామంటే జర మనం ఏమంటారు ఏదో ఒకటి టైం పాస్ చేయాలి కదా.
కట్టపని వేసుకొని సర్ప్రైజ్కి ముందు టార్చర్ ఏం లేదో టార్చర్ చేస్తాం. ఇప్పుడు ఇంత పెద్ద సర్ప్రైజ్ ఇస్తూ టార్చర్ ఉండదు.
అంతేగా అంతేగా.
ఫస్ట్ కట్టప్ప కొన్ని లవంగాలు ఇప్పేయాలి మనం.
లవంగాలు, ఇలాచీలు అవన్నీ ఇప్పించి ఫ్రెష్ చేయాలి బాడీ అంతా.
లవంగాలు, ఇలాచి, సెంటర్ ఫ్రెష్, సెంటర్ ఫ్రెష్. Kattappa రాగానే స్టార్ట్ చేద్దాం. చాక్ అయితే నోట్లో పెట్టాలన్నమాట.
ఈ ఆకు, ఈ ఆకు, ఈ ఆకు తీసుకో, ఈ ఆకు.
ఇది ఈ ఆకు ఎండాకు పెడదాం.
మీకోసం అయితే మంచి
అలా మధ్యనే
వచ్చాడు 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 వచ్చాడు. రెడీగా ఉండండి రా.
చెట్లకున్నది తీయండి. అరే పిచ్చోన్నారా?
అమ్మో ఇది తింటే ఇది ఖరాబ్ అయిపోతుంది.
అరే మీరు వీడియో పెట్టి పత్తి గలీజ్ చేస్తున్నారు మీరు. అందుకే రమ్మన్నారా?
సర్ప్రైజ్ ఉంది, సర్ప్రైజ్.
అందుకే రమ్మన్నారా?
ఓ ఫోన్లో వస్తుంది.
అరే చిన్నోళ్ళు పెద్దోళ్ళు తేడా తెలియదా వానికి?
తేడా లేకుండా. అరే బాబా అట్లే.
వీడియో పెట్టి గలీజ్ చేస్తు
అరే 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 చెట్టు మీద వేసిర్రు ఎవరు?
చెట్టు మీద
నాకు తెలియదు, నాకు తెలియదు, ఎవరు వేసిరో తెలియదు.
ఏంది అరే నీ పిచ్చోడు వారని. అరే గలీజ్ చేస్తే ఏం రా బాయ్, ప్రతి దానికి చిన్నోడు పెద్దోడు తేడా తెలియదా అరా నీకు? పిలవంగానే రానే రావద్దురా బాయ్.
రా
కట్టపకైతే కొన్ని పదార్థాలు ఇది దా
ఏంది?
రా, నీకు కొన్ని మూలికలు తీసిస్తున్నాను.
మూలికలు మంచి మంచి కొన్ని మూలికలు అయితే ఇస్తాం అనమాట.
ఇప్పటి నుంచి నీ దగ్గర ఎట్లాంటి దుర్వాసన ఎట్లాంటి ఉండేదా?
అరే వీడియో పెట్టి గలీజ్ చేస్తురు బాయ్ మీరు అయితే.
ఏ చెయ్యం, దా దా,
నీకు
అవన్నీ ఎందుకురా?
నేను చెప్తిట్రా.
అరే మీరు మొత్తం వీడియో పెట్టి గలీజ్ చేస్తారు.
వీడు కాదు, లాస్ట్ ఒకటే ఆకుంది, లాస్ట్ ఒకటే ఆకుంది రా.
బండి తీసుకురా మీరు పిలుస్తే అసలు రానే రానే వద్దురా బాయ్. ప్రతి వీడియోలో గలీజ్ చేస్తారు మీరు. చల్
ఏం చేయం రా.
వాడు ఏమేమో చేస్తుండు ఆడాగు.
లాస్ట్ అది. రైట్, ఇప్పుడు నూరు రా దాన్ని.
రాయ్ రాయ్ రాయ్
ఇక్కడ రాయి తీసుకో, నూరు నూరు.
నీ నోట్లో ఎట్లాంటి దుర్వాసన రావద్దని చెప్పి మంచి
అది కొంచెం బ్రెడ్ తీసుకోరా టేస్ట్కి.
ఇగో దా బిడ్డ.
వద్దు వద్దు, బ్రెడ్ ఖరాబ్ అవుతుంది.
అరే ఏం చేస్తారు చెప్పురా, చెప్పి చేయు. అరే వీడియో పెట్టి గలీజ్ గలీజ్ వీడియోలు చేస్తుర్రా బాయ్ మీరు.
ఆగు ఆగు, అంటే నువ్వు చెట్లను గలీజ్ అంటున్నావా, ప్రకృతిని గలీజ్ అంటున్నావా?
ప్రకృతిని గలీజ్ అంటలే, నన్ను గలీజ్ చేస్తుర్రు అంటున్నా ప్రతి.
మరి నువ్వు గలీజే కదా మరి.
అరే ఆపరా బాయ్, నీ వీడియో ఆపు ఫస్ట్. నువ్వు అన్ని గలీజ్ చేస్తా వీడియో ఆపరా. అరే నర్ర పో, నర్ర పో, కథలు పడుతున్నా నర్రా. అరే నర్రా వద్దుదా, అరే దారా.
On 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 on
అరే
ఇంకో ఇంకో
వీడియో పెట్టి ప్రతి వీడియోలో గలీజ్ చేస్తుర్రు మీరు. అయితే
సర్ప్రైజ్, ఇప్పుడు సర్ప్రైజ్ స్టార్ట్ చేయ. వద్దురా, ఇంకో మస్తు ఏడిపించేసి.
సర్ప్రైజా నిన్న అయితే సరే నీకు కళ్ళు మూసుకోను, నీకు మంచి సర్ప్రైజ్.
మీరు ఏదో ఒకటి చేస్తారా బాయ్. నేను నాకు ఏ సర్ప్రైజ్ వద్దు ఏమొద్దు, ఇక్కడ ఏదో ఒకటి చేస్తాను.
ఏం చేయ ఏం చేయ ఏం చేయ, కళ్ళు మూయి, కళ్ళు మూయి,
ఎవరు కళ్ళు మూసుకోవాలని
కళ్ళు కళ్ళు నువ్వు
ఇది తీసుకో.
కళ్ళు మూసుకోవాలి,
ఏ లేదు, కళ్ళు మూయి, కళ్ళు మూయి.
కళ్ళు కళ్ళు కళ్ళు.
కళ్ళు మూయు.
అరే
రే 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 రే, అరే వద్దురా బాబు, ఆగు ఆగు ఆగు. అరే చెప్పు,
చూడు బాయ్, ఇగో ప్రతి వీడియోలో ఏదో ఒకటి చేస్తున్నాడు.
అరే వద్దు,
పోవా నువ్వు వానికి సపోర్ట్ చేసుకుంటా పిచ్చోడిగో. వీడికి నాలుగైదు షర్ట్లు చింపేసిండు ఇది కూడా.
నేనే
అరే నీ దగ్గర రాను అట్లా షర్ట్లు చింపితే అరే పిచ్చోళ్ళకి కనిపిస్తున్నా అని బాయ్.
అరే పోనీరా, గిరాకైతుండ్రా బే.
చెప్పేదిరా.
నిజం నాకేం తెలుసు.
అరే మళ్ళా రమ్మన్నప్పుడు చెప్తా, చెప్పేదిరా.
ఇంగో సరే సరే, అరే కుర్తా సెట్.
మళ్ళా రమ్మన్నప్పుడు చేస్తాం ఈ పని. అరే నడ్రా బాయ్ నువ్వు వానికి అమ్మ
అట్లా
అరే చెట్ల పడుతుండ్రా. ఆగా ఆగా,
చూపి ఎట్లా అయింది?
ఎట్లా అరే నీ వానికి సపోర్ట్ చేయకు ప్రతి దాంట్లో.
ఏ
అంగులు ఎవరు అంటే వీడికి ఎన్ని అంగులు చింపేసిండు, వీడికి వీడియోకి ఒకటి చింపేస్తాడు చూడు
ఆగా ఆగా, ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
అంగులా ఏమంగులు
ఎంతగానో చినిపోయింది. చేస్తారా మీరు పని చేస్తాం. వీడియో కోసం మొత్తం గలీజ్ చేస్తున్నారు. అరే వాడంటే చిన్నప్పుడు నీకు కూడా సిగ్గులేదా?
నువ్వు బైసెప్స్ ఎట్లా ఒకసారి బైసెప్స్ ఇటు చూపి, బైసెప్స్ చూపి. బాగుంది
గుండు బాల్.
ప్రతి వీడియోలో మీరు గలీజ్ చేస్తున్నారు చెప్తా అన్నది.
ఇంగో ఇట్లా పట్టుకో, ఇంగో ఇట్లా, ఇంగో నీకు ఒకటి చెప్తాం, ఒక్క నిమిషం.
అవసరం లేదురా బాయ్, వద్దు వద్దు చెప్పుడొద్దు ఏమొద్దు అవసరం లేదు.
ఇంగో ఇది అయిపోయి ఆగా, అది తీసే, మొత్తం
ప్రేమ
క్యాపి క్యాపి
తీసే,
సరే వెళ్ళిపో.
క్యాపి క్యాపి.
తీసే ఇదంతా. ఇంగో మొత్తం చెప్పే, ఒక్క నిమిషం ఆగు.
అయ్యో పాపం సారు ఎట్టా బుక్కయ్యారు.
ఇట్లా కట్టప్ప ఒకటి చెప్తా,
అరే అరే గలీజ్ గల అలా సిగ్గులేదా మీకు? ఇంత నా వీడియో కోసం ఏమని చేస్తారా?
ఆగా క్యాప్ పాపం అది తీసే, అది మొత్తం.
ఆ ట్యాపు దురద పెడుతుంది ముట్టుకుంటున్నా.
ఓ మళ్ళీ కూడా చెట్టు మీద వేసినావు. నేను ఇంగో ఇంగో ఆగా.
ఇంకా వీడు వీడియో తీస్తుండు, ఇంకా వీడియో తీస్తుండు.
అబ్బా సారీ సారీ,
మంచిగా వీడియో అసలు సస్తే కూడా మళ్ళీ అరే నేను వీడియోలకు వస్తాడు. ఇంత గలీజ్ చేస్తారా? పిలిచి నడరా బండి తీసుకురా చేసి.
సరే ఆగా, ఇంగో వాన పడుతుంది.
అరే నడరా, వాటర్ వద్దు ఏమొద్దు, నడరా పోయి నా దగ్గర రాకుండా.
చెప్పురా బాబు, చెప్పురా భయ్.
అరే బండి తీసుకురా పోరా, బండి తీసుకురా పోనాడు. ఇంత గలీజ్ చేయొద్దు భయ్. పిలిచి నీ వానికంటే తెలివిలేదు, నీకేమైంది భయ్? ఇంతనా ప్రతి వీడియోలు నన్ను చూచాను అనుకుంటారు ఏమనుకుంటారు?
వర్షం ఎందుకు ఏడుస్తున్నావు ఇప్పుడు?
అరే బండి రాపోరా నాయనా, చెప్తాను అన్న చెప్తా ప్రతి వీడియోలో.
ఇది ఒకటి ఆగా, ఈ ముక్క ముక్క వద్దు, ఆగు,
ఎంత ఆ ముక్క చింప కుట్పిస్తా
ఏ ముక్కు వేయద్దు ఏమో.
ముక్కొద్దు ఆగు. అరే ఒక నిమిషం ఆగు, కుట్టిస్తాం.
కుట్పిస్తా, ఆ చింపు కుట్పిస్తా. మంచిగా ప్రేమతో చెప్పు.
ఏ ఆగా, ఎట్లా ఇద్దరు ఒక్క
అయ్యా నా వాచ్.
పరుగులు తీ, ఉరకలు వెయ్యి.
Kattappa అయితే టీ షర్ట్ అయితే చింపేసాడు అనమాట. ఆయన బాధపడుతున్నావు.
ఏ చెప్పేరా బాధ. షర్ట్ షర్ట్ షర్ట్, ఇంకో ఒక మాట చెప్తా తర్వాత చింపేయి. నా బట్టలను చింపేయి.
చింపేస్తా నేను కూడా.
ఏం చెప్పరా? వద్దు వద్దు కట్టప్ప, వద్దు కట్టప్ప, కట్టప్ప ఇంకో నేను చెప్పే.
నేను కూడా చింపేస్తాడు. పిచ్చర్లకి అనిపిస్తున్నా నేను.
ఏ చెప్పురా పోయి.
సరే ఇది ఫస్ట్ సైంటిస్ట్లకి ఇవ్వాలి. అమ్మో అయితేనే నాకు.
అరే చెప్పురా బాబా, బాధపడుతుండ్రా.
సరే ఇగో, సరే ఇట్రా ఇగో ఇట్రా.
ఇంకో నేను నిజం చెప్పు.
అమ్మ పేరు అంటే నేను అబద్ధం ఆడను.
నేను మస్తు వీడియోలు అమ్మొట్టేసిండు ఆడు.
ఒక అమ్మ మీద ఇంకో ఇంకో
అమ్మ పేరు ఎప్పుడు వేసినా ఇట్రా.
ఒకసారి చెప్పు.
సరే సరే
వద్దు వద్దు, ఇంకో ఇంకో చెప్పేది. ఇంకో నీకు ఈరోజు ఏం తెలుసా సర్ప్రైజ్?
అవసరం లేదు.
ఏం తెలుసా?
సర్ప్రైజ్ ఏమో ప్రతి వీడియో పిచ్చోలాగా అనిపిస్తున్నా.
సర్ప్రైజ్ సర్ప్రైజ్
ఇడురా నువ్వు.
ప్రతి
సర్ప్రైజ్ సర్ప్రైజ్.
ఎవడు ఎవడు ఎన్ని చింపేసిండు
వీడియోలో షర్ట్లు చింపాలా మేము? చింపినామా?
సరే
అడుగు.
నీకు బట్టలు ఇప్పిస్తా, బట్టలు ఇప్పిస్తా, బట్టలు ఇప్పిస్తా.
ఎన్ని చింపేసిండు అడుగు. ఏం బట్టలు ఇప్పిస్తా?
ఇప్పించారా ఒక టీ షర్ట్కి 5 టీ షర్ట్లు ఇప్పి.
5 చింపేసిండు ఇప్పటికి.
5 అంటే ఏంది 20 ఇప్పిస్తామా? ఇప్పుడు 20 ఇప్పిస్తామా?
ఎవరు?
సరే సరే 20 ఇప్పిస్తాను.
డిజైన్ బాగుంది ఇది.
అరే నువ్వు బండి రాపోరా.
షర్ట్ ఇప్పి.
అరే నేను చెప్తా మళ్ళా విలువ చెప్తా. ఇప్పటి నుంచి వీడియోలో కావు.
ఇంకో సో ఇంకో ఇప్పుడు ఇట్లా
సోలేదు గీలేదు ఆపు.
ఇది ఎట్లా
సర్ప్రైజ్
అరే ఇడురా బాయ్.
ఎట్లా పోతావు ఇట్లా?
అరే ఎట్లనైనా పోతావు నువ్వు.
ఇది చూస్తా.
ఇడురా.
అరే
అరే బండి రాపారా బాయ్.
తాపనా ఎక్కడిది?
అరే బాబు నాకు బీపీ లేపక చెప్తున్నా. అరే నర్రా బాయ్ మళ్ళా పిలిచినప్పుడు వస్తే నాకు నా చెప్పుతో నేను కొట్టుకున్నట్లు చెప్తున్నా.
వాన పడుతుంది.
నీ పిలుస్తూ వస్తా చూడు.
అమ్మో ఆ చెప్పు కూడా కష్టమే, చెప్పు దెబ్బ పడ్డా కష్టమైపోతుంది.
ఆ చెప్పులో కూడా ఎంత కెమికల్ ఉందో.
ఎంతకే
చేస్తా, అరే చేస్తా, నీ పని చేస్తా.
కట్టప్ప ఇంకో ఇక ఇప్పుడు ఇంకో ఇప్పుడైతే
కావాల్సి వీడియో పెట్టుకొని గలీజ్ చేద్దామనే కదా. నడరా బాయ్. అరే బండి వ్యాపారం నువ్వు అట్టను బండి తీసుకురాపా నడు. అరే క్యాపీరా బాయ్ పిచ్చోళ్ళకా నువ్వు అన్ను.
అరే నీకు నిజం చెప్పు. అరే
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 మళ్ళా మీద పడ్డది. అరే మళ్ళా మీద పడ్డది.
కట్టప్ప
అరే కాదు, మళ్ళా ఆయన కళ్ళ మీద పడ్డది.
కళ్ళ పడ్డారు. బబ్బు గారు నొక్కిండు, బబ్బు గారిని కొట్టాలా నువ్వు?
గలీజ్
కానీ ఇంకో ఇట్లా రోడ్లు ఊకేటోళ్ళకి ఎంత కష్టమైతే తెలుసా?
అరే
ఊకే ఊడ్చేటోళ్ళకి చూడరా.
అవును.
మొత్తం చచ్చిపోయి నన్ను ఏం చేసినా సరే అలా నూకినా నన్ను చంపేసినా అన్ని చంపేసినా మీకు ఏమనొద్దు, నేను చప్పలేకుండా ఉండాలి అంతే కదా.
నేనంత సరే ఏంది ఇప్పుడు?
ఇంకో నీకు ఇప్పుడు అన్ని మంచిగా చేస్తాం.
కొట్ట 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 కొట్ట.
ఆగరా ఆగరా, అన్ని మంచిగా చేస్తాము.
వద్దు వద్దు, నాకేం వద్దు, మనకి నాకేం అనిపి నాకేం వద్దు, నువ్వు పోతారా
ఈ రోడ్లు ఊడ్చేటోళ్ళకి ఏమన్నా న్యాయం చేయాలి. ఒక్కొక్క మీదే పడుతున్నావు. అలా అలా బాగాలేదు.
ఇటు
సైకో సైకో
ఎవరు సైకో? ఎవరు సైకో? మీరు సైకో. వ్యాపారం పోదాము, బండి తీసుకురా పోయిలే. మళ్ళా పిలుస్తారే, వస్తే అడుగు, ఏదో పని ఉందని రమ్మంటే వచ్చిన వీడు ఇంకా వీడియో పెట్టు, అన్ని వీడియో పెట్టు.
ఈ ఏజ్ లో ఇంత ఇంకో ఇంత కష్టం మనకి.
ఏ ముసలోళ్ళు అయిపోయినా ఈ ఏజ్ అంటున్నావు నువ్వు?
మరి ఇంకా చేయమంటుండ్రా చెయ్యి.
ఆపు. అరే నడరా బాయ్, అరే బబ్బు నీకు దండం చాలు, ప్రతి వీడియోలో మొత్తం గలీజ్ చేస్తున్నావు, చాలు నడు నడు.
నాడు నాడు.
అరే నడరా బాయ్.
సరే ఇప్పుడు అజా అవుతుంది, నేను అబద్ధం చెప్పాను నిజంగా నీకు బట్టలు.
ఎన్ని వీడియోలో చెప్పలేవు చెప్పు.
ఎన్ని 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 దారుణాలు సార్.
టీ షర్ట్ ఇచ్చేస్తావు నీకు.
ఇప్పుడు నేను కూడా చింపేస్తా, నేను కూడా చింపేస్తా.
ఆగా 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 ఆగా, నేను చెప్పినా నేను చెప్పినా నేను చెప్పినా ఎవరు
మరి వాడు చెప్పి నువ్వు చెప్తాను చేస్తాడు, అన్ని నువ్వు చెప్తాను చేస్తాడు.
Kattapa అజా అవుతుంది, అబద్ధం ఆడతలేను.
వచ్చిండు అజ్జా అంటే అబద్ధం అంట.
నీకు సర్ప్రైజ్, ఖుషి.
సర్ప్రైజ్ అన్ని చెప్పి సర్ప్రైజ్ ఆరా.
ఓ అరుస్తున్నాడు భయ్యుడు, ఎదురు మాట్లాడుతున్నారు.
కానీ నాకు బీబ్లే ఇంకేం చూస్తున్నావు?
చూసి
ఏముంది ఈడ? అయ్యో. నాటు ఉండరా బాయ్, నా పోతారా నడుచుకుంటా.
ఏ ఆగా ఏ ఆగా ఏ ఆగా హీరో.
కుక్కలు పట్టడం లేకున్నాడు.
ఏ వద్దురా బాయ్, అట్లా చేయొద్దు, టూ మచ్ చేస్తున్నావు.
అరే క్యాపి చాలా నేను పోతా ఇడురా క్యాపి.
Kattapa నువ్వు రాజులుగా బతికేటోనివి.
మళ్ళా ఫోన్ చేసి అవసరం దా అడిగి ఇడికి అని పిలిచినప్పుడు అప్పుడు చేస్తా.
సరే షర్ట్
ఇంత గలి ప్రతి వీడియోలో కానీ
నేను చేసినానా? నేను చేసినానా?
నాకు వద్దురా ఎవడు మరి చేస్తుంటే చూసుకుంటా కూర్చుంటే చేసినట్లే కదా.
నేను చేసినానా? ఆయనకి చెప్పేటోళ్ళ మనం.
చింపలే సరే చేస్తా, ఆడుకోండి ఆడుకోండి, చేస్తా మీ పని చేస్తా.
ఏ వద్దురా బాబు.
చాలు మీ మర్యాదద్దు, మీరు లెక్కొద్దు. నాకు వస్తుందారా నీకు? చేస్తా.
ఒకసారి.
అరే చూడన్నా పిలిచి బట్టలన్నీ చింపేసిర్రు. ఇగో ఇగో గలీజ్ చేస్తున్నారు పిలిచి.
ఏం కాదు.
ఏం కాలేదు, అయ్యింది నాకు కదా, మీకు కాదు కదా. ఏం కాలేనట్టు ఉంటుంది.
అరే నిజం చెప్పు. అరే ఒక టవాల్, ఒక టవాల్ చుట్టుకుంటాడు.
ఏంది
ఇట్లా వస్తావా? ఇదేంది?
ఏడికొస్తా, ఇంటికి పోతా నేను చెప్తా, అన్నకి చెప్తా. ప్రతి వీడియోలో గలీజ్ చేస్తున్నా చెప్పురా, అన్ని దాపెట్టింది చెప్పిందే.
నాకు
అరే మజాకు చాలరా బాబు వచ్చిగా
ఏ చాలరా బాబు, బాబు చాలరా.
నడువురా భయ్, నాకు వద్దు నడువు.
నేనేం చేసినా?
చేసిరు మీరు, చేసిందంటే చేసి మళ్ళీ ఏం చేసినాను?
ఇక చూడు,
ఆ చూడు, ఇగో ఇగో చూడు, ఇగో ఇగో
ఉయ్యాల నడకే జంపాల సరికే ఉగేలా తకదింతాళ.
రా భయ్, ఇంత చెప్పిండ్రా బాబు.
ఇక చూడు, ఇంకో రక్తం.
చెప్తాను. అరే నేను అన్నకి చెప్తా మొత్తం. అరే ఇంత గలీజ్ చెయ్యొద్దు చెప్తున్నా.
నేనేం చేయలేదు.
నేనేం చేయలే.
నువ్వు సతాయించకరా బే, చెప్పురా బే పాపం ఎంత సతాయిస్తావు.
నాతో ఉన్నాడు బండి.
తాళమి ఏడు
ఇంకో నువ్వు నాతో ఉన్నాడు ఇంకో.
మన ముగ్గురం ఒకటే బండి ఎక్కుదాం.
అరే దండం చేస్తే తాళమీరా.
నేను కాదు, నేను కాదు, నేను కాదు.
అరే నువ్వు కెమెరా ఫస్ట్ పని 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 చేయమని ఏమొద్దు.
సరే బండి, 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 బండి,
బండి ఎక్కువ ఇంకో.
అన్న, నా బండి, ఆ బండి ఏంటి అర్చన.
ఇగో జిందగీలా జిందగీలా మళ్ళీ మమ్మల్ని నమ్మకు. ఇప్పుడు నీకేమన్నా మళ్ళీ ఇట్లాంటి చెడు అయిందనుకో,
మొన్న ఒకటి ఇట్లా చేసిండు వీడిని నమ్మొద్దు.
ఇగో ఉన్నది కూడా చింపేస్తున్నా, ఉన్నది కూడా చింపేస్తున్నా. మంచి షర్ట్ ఇప్పిస్తాను, బట్టలు ఇప్పిస్తా.
ఏ వద్దు, చెప్పులు ఇప్పిస్తాను ఆడు తీసుకోపోయి నమ్మించి
సరే సరే, నువ్వు బండిది, నువ్వు బండిది,
ఇంకో
గలీజ్ చేసిండు.
బండిది,
ఇప్పుడు డైరెక్ట్ నేను ఉన్నా, నేను హామీ
ఎవరు
బండి.
ఇస్తున్నా, లేకపోతే నా ఫోన్ పెట్టుకోండి.
ఆమె కాదు, షాపుకి తీసుకపోయి చెప్పులు కొని నెంబర్ రాదే కొని మరి వాడు ఒక్క నెంబర్ ఎక్క పెద్ద వేసుకుంటు. అరే మజాకులు, అరే సాల్ రా బాయ్, ఏంది రా బాయ్ ఇంత గలీజ్ చేయొద్దు రా బాయ్.
బండిది, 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 బండిది.
ఆగు, నన్ను నమ్ము, నన్ను నమ్ము అని.
నమ్ము నమ్ము నమ్మినా పిలుస్తానే వచ్చినా,
అరే ఫస్ట్ బండి, బండిది.
అటు సైడు సంఖ ఓపెన్ ఉంది
నమ్మే వచ్చినా.
సరే, ఇట్లా.
సార్, చూసి మరి మజాకా.
నీకు ఒకటి రమ్మంటున్నా నా ఎంబడి, నేను ఇంటికి పోతున్నా పక్క జర్రా బాయ్.
వద్దా?
ఇంటికి కూడా రారా.
ఇగో ఒక్కసారి లాస్ట్ ఛాన్స్ అంతే, లాస్ట్ ఛాన్స్. ఎక్కువ ఎక్కువ
ఇంటికి తీసుకో అన్నాడు, ఇంటికి నాడు, ఇంటికి నాడు.
ఇంటికి ఇంటికి. అమ్మా నేను కూడా ఎక్కుతా.
అరే కెమెరా, అరే క్యాపీనా క్యాపీ, అరే క్యాపీ
సరే, కాపీ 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 కాపీ. నా షర్ట్ బటన్ చింపేసింది గాయస్.
నా బతికే చింపేసినావు. నేను అని చెప్పుకోవాలి, ప్రతి వీడియోలో అంగులు చింపుతుండు, అన్ని చింపేస్తుండు. వీడికి వేసుకొని అంగులు లేకుండా వేసిండు.
అంగులా
బట్టలు రా.
ఈ జన్మకి చాలు, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
దండం చేస్తారా బాయ్, నన్ను పంపిండ్రా బాయ్ ఇంటికి. అరే నువ్వు నడ్రా, బండి మీద పోతా, నడ్రా ఇంటికి పోతా,
బండి బండి.
ఇంటికి పోతా సార్, నీకు దండం చేసి వదిలేయు, వద్దు.
ఇంటికి మేము కూడా వస్తాం. తిరుగుతుంది Kattappa. కొట్ట కొట్ట కొట్ట.
చేసిందంతా చేసి రోడ్డు మీద బట్ట. అరే తీబే
కాదు కాదు,
కట్టప్పకైతే పాపం చేసిన టార్చర్కి కష్టపడి తీసుకొచ్చింది మంచి బ్రాండ్.
ఎరికి ఓ
బ్రాండెడ్ చింపేసిండాడు.
ఇది ఎట్లయినా 20 రూపాయలు టీ షర్ట్కి నీకు మరి ఎంత?
అరే గలీజ్ చెయ్యకుండ్రా.
పాపం చూస్తారు.
నీకేం కావాలి చెప్పు.
అరే ఏమైతే తెలుసా, మనల్ని కొడతారు అన్నారు. మన రూమ్కి ఎట్లుంటుంది?
అటు వెళ్ళిపోయాడు సీదా.
నేనేమన్నా, నేను నా టీ షర్ట్
నేను కూడా తీసుకోలే మన.
నేను తీసుకొస్తాను నీకు మంచి షర్ట్.
ఇది సేమ్ దీని లెక్క ఉంది ఇదిగో.
వేసుకో.
అనిల్
ఈ అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ?
అరే ఇంత గలీజ్ చేయొద్దురా బాయ్, ఏదో ఒకటి తీసుకుంటారా బాయ్, వేసుకొని పోము. ఫస్ట్ అయితే చేసుకుంటారా బాయ్. ఇవన్నీ వస్తాయి
ఇట్రా.
అది మంచిది, అది మంచిది తీసుకురా బాబు.
వస్తున్నాయి ఇవన్నీ.
బాబు తీసుకురా.
వేసుకో ఏదో ఒకటి జావ్
బట్టలు లేవా?
మధ్యలో చిల్లు ఎట్లుంది చూడు.
చేసిందంతా చేసి బట్టలు లేవా?
కడప మంచి ఇగో. కడప.
Wonderful T shirt.
ఏ ఇంత బ్రాండెడ్ అయినా మీద సెట్ కావు, నీకు అర్థమవుతుంది. ఇది ఎవరు రానిచ్చారు పిక్చర్లో లోపలికి?
అరే నాకు ఏదో ఒకటి తీసుకుని, అరే
మేనేజ్మెంట్ పిల్లు, మేనేజ్మెంట్ ఒకసారి క్యాప్ ఇది కూడా చింపుతాం, దాంట్లో ఏమో ఇప్పుడు చెప్పురు అంటున్నారు, ఇది కూడా చింపుతామని చెప్పు. క్యాప్ ఒకసారి క్యాప్ క్యాప్
ఇగో ఇగో కడప మస్తుంటే ఇట్లాంటి
ఇగో ఎంత గలీజ్ చింపుతారా.
బాగుందా?
స్లీవ్లెస్ తీసుకోవచ్చు.
నువ్వు చెయ్యి
చూడాలి అందరు బతకాలా సావాలా
అరే ఫస్ట్ చిరిగిపోయిందని వేసుకున్నారా నాయన?
ఇంత టార్చర్ చేసినాక అయితే పట్ట పట్ట
అంటే మేము ఇప్పిస్తుడు కాబట్టి చిన్నగా అట్లా మనోనికి ఫస్ట్ బాధ పెట్టి తర్వాత హ్యాపీనెస్ చూపిద్దాం అనుకున్నాము.
ఇప్పుడే చేసుకుంటాం.
వేసేసుకుండు అంటే పాపం చినిగిపోయింది కదా, ఇది కూడా ఒక్కసారి మనకు సరే
మరి పత్తిలో వంతలారా?
పట్టుకో పట్టుకో.
అంటే కట్టప్ప ఇగో సరే ఇగో కట్టప్ప సారీ, నేను ఏమున్నాం వీడియో కోసమే ఎంటర్టైన్ చేస్తాం అంతే, ఏమనుకోవద్దు నువ్వు.
అరే అరే ఆగరా
ఎంత పెట్టి పిచ్చినా చెప్పు ఇప్పుడు
చెప్తా
Brother, my big supporter. I'm so pleased to have brother.
వీడియోలో చెప్తా.
చెప్పు.
సో ఫైనల్గా అయితే పబ్బుగాడు అంటే మొన్న ఒకటి ఇట్లా చేసిరు అట్లా చేసి, అరే అట్లా చేస్తారు
2000 పెట్టి ఇప్పించిందిలే బాయ్. సరే
అమ్మ నువ్వు పోయి పోయి ముద్దిస్తున్నావా?
అనుకోలేను.
ముద్దే ముద్దిస్తాను. సరే
సో నాకు అరే thank you రా బాబు, లవ్ you. మస్తు సతాయిస్తారు నన్ను అది అనుకుంటా కానీ ఇంతగానం సతాయిస్తారు అయితే నేను అనుకోలే అసలు. యాక్చువల్గా ఇప్పిస్తాడని అనుకోలేను. అరే
సెట్ ఇప్పే ఆన్ని తిడుతున్నా, సెట్ ఇప్పే
ఉప్పు ఏమో ఉప్పు, అరే చెప్పింది అరే చెప్పి
పడలవే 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 పడలవే.
చెప్తున్నా అంటే రవి చెప్తున్నా.
చెప్పు.
So thank you so much Babbu ఇప్పించినందుకు. So ఒక 2000 పెట్టి అయితే నాకు బట్టలు అయితే ఇప్పించింది బబ్బు గారు. ఎందు గురించి అంటే 2000 బట్టలు చింపేసిండు.
అది 20 30 రూపాయలు టీ షర్ట్లు, అది
2000 2000
మరి స్టూడియోలో తీసుకున్నాం రా.
30 ఎంత
అదా దీని లోపల ఉంటుంది కదా, జూడియోలో లేకపోవాలి ఇప్పుడు అది.
సరే సరే నేను తీసుకున్నా. ఇది కాదు, ఇది కాదు, ఫస్ట్ దింపేసిన వీడియోలో ఇది
ఏది
అదేది షర్టు?
కాదు. అరే ఇక అది ఎంత కాదురా భయ్.
ఆగు ఆగు.
అరే అరే గాలి తీయనికి ఎంత ఖుషి చూడు ఇలా
టీ షర్టు 20 రూపాయలు 30 కిచారైతే టీ షర్ట్
కాదు ఎలా చెప్తా ఇక్కడ పెట్టరా. నేను ప్రతి వీడియోలో జూడియో ఉన్నాయో
జూడియో కన్నా
ఏ
చినిపోయిన
ఇది ఎక్కడ
కంపెనీ టీ షర్ట్ అయినా?
వీళ్ళు ఇంటర్ చూపిస్తా. ఇది వీళ్ళు చింపేస్తురనే నేను వేసుకున్నా.
ఏ పుక్కట్లు వచ్చిన కంపెనీ T shirt.
Company T షర్ట్.
అరే అరే అరే
ఆగాగాగు
వేసుకొని చచ్చిపో.
ఏమైనా సరే కానీ ఏదైనా నాకు తెలుసు వీడియోస్ కోసమే చేస్తాం, మీకు నవ్వించడానికి కంటెంట్ చేస్తాం.
ఏ చెప్పండి.
हाय बोलो, हाय बोलो, ए అటు అటు సుబ్జన్ అటు.
హాయ్ బోల్, హాయ్ బోల్.
Hi hi.
Hi bye, నమస్తే.
सब्सक्राइब करो, सब्सक्राइब करो बोलो.
హాయ్ ఖా लिया खाना?
सब सब्सक्राइब कर दो।
खाना खा लिया?
ये भैया को खा लिया।
उसको भी खा दे.
नहीं नहीं, ओके thank you.
हाँ
ये भैया को सपोर्ट करो और ये लोग अच्छा वीडियो बनाता। ये सिकंदराबाद जूडियो है, आप जूडियो को एक बार दिखाइए, ये सिकंदराबाद जूडियो।
क्या सब सब प्रमोशन करना इसको.
नहीं, ये लोग बहुत अच्छा है, दोस्त है, ठीक है। सब सब्सक्राइब कर दो और लाइक कमेंट्स करो।
అరే సబ్స్క్రైబ్.
పప్పి they, పప్పి.
पप्पी दियो उसको, पप्पी दियो.
పప్పి పరేషాన్ పప్పి.
अरे thank you thank you thank you.
అమ్మా నువ్వెట్లే ఇంకా.